హాయ్ అండి, ఎగ్ కర్రీ చేసుకుందాము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి, కడాయి వేడైనాక ఒక స్పూన్ నూనె వేసుకొని ఎగ్స్ ఫ్రై చేసుకోవడానికి కారం హాఫ్ స్పూను, పసుపు పావు స్పూను, ఉప్పు పావు స్పూను. ఎగ్ ఉడికించుకున్న ఎగ్స్ తీసుకొని అన్నీ ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి. మీద లేయరు క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. మీద లేయరు మంచిగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు గిన్నెలకు తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే నూనెలకు ఇంకా కొంచెము one and half tablespoon నూనె వేసుకొని ఒక ఆకు తుంచుకొని వేసుకోవాలి. ఒక మూడు లవంగ మొగ్గలు, ఇలాచి, కొంచెం జావిత్రి, ఒక స్పూను జీలకర్ర. ఇవన్నీ వేగినాక చాప్ చేసుకున్న ఉల్లిపాయ. ఇప్పుడు మసాలా కోసము ఒక ఆరు ఏడు కాజు, ఒక ఐదు బాదాము, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు అల్లము, ఒక రెండు టమాటాలు కట్ చేసి చేసుకోవాలి. కాడలతో సహా కొత్తిమీర, ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా, నీళ్ళు వేసి, కొంచెం నీళ్ళు వేసి. ఇప్పుడు ఒక నాలుగు కరివేపాకు రెమ్మలు. ఇప్పుడు మంచిగా ఇవన్నీ వేగినాయి కదా, ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా. ఇప్పుడు నూనె విడుస్తుంది కదా, నీరంతా పోయింది ఇళ్ళకెళ్ళి. ఇప్పుడు అప్పుడు కూడా అర స్పూన్ వేసిన కదా, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, పసుపు అర స్పూను, ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పౌడరు, అర స్పూన్ జీలకర్ర పౌడరు, స్టవ్ సిమ్లో పెట్టుకొని మూడు స్పూన్ల పెరుగు వేసుకుందాం. పెరుగు అందులో కలిసిపోయింది కదా, ఇప్పుడు ఎగ్స్ వేసుకుందాం. ఉప్పు కారం అంతా ఈ ఎగ్స్కు ఈ మసాలా అంతా మంచిగా పట్టడానికి ఒక రెండు నిమిషాలు మూత వేసుకొని మగ్గనిద్దాం. ఒక రెండు నిమిషాల తర్వాత మిక్సీ జార్లో కొన్ని నీళ్ళు తీసుకొని మనకు ఎంత గ్రేవీ కావాలో అంత చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుందాం. ఒక మూడు నిమిషాల తర్వాత మంచిగా రెడీ అయిపోయింది కర్రీ. కొంచెము కస్తూరి మెంతి, కొంచెం గరం మసాలా, కొంచెము కొత్తిమీర. అంతే అండి, ఎగ్ కర్రీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఎగ్ కర్రీ తయారు చేసుకునే విధానం చూద్దాం. ఎగ్ కర్రీ తయారు చేసుకునే విధానం చూద్దాం.